యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధానమునకు చేరుదము. హెబ్రీయులకు వ్రాసిన పత్రిక 10వ అధ్యాయం 22వ వచనము. కల్మషము, స్వార్థము మరియు నటనతో దేవుని కనుగొనలేము, ఆయనను చేరలేము. యథార్థత, భయము, భక్తి, వినయము, విధేయత, మంచితనము చాలా అవసరమైనది. దేవుని సన్నిధి మనకు పెన్నిది. ఆయన సన్నిధిని కోరుకుని వారిని దేవుడు ఎంతమాత్రమును త్రోసివేయడు. యథార్థ హృదయులను ఆయన వర్ధిల్ల చేయును. దేవుడు అంతరేంద్రియములను పరిశోధించువాడు. యథార్థమైన హృదయముతో ఆయన సన్నిధిలో చేరి నీ హృదయాన్ని కుమ్మరించాలి. ఆయన అంతరాత్మలో సత్యమును కోరువాడు. నీవు దీవించబడి ఇతరులకు దీవెనకరముగా మారాలి. దేవుని ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. ఆత్మీయమైన బలమును పొందుకోవాలి. ప్రభు రాకడ వరకు జయకరముగా జీవించాలి. దేవుడు తన సన్నిధిలో నిన్ను సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.